ఈ వీడియోలో మనం చూస్తుంది ఉయ్యూరులో వచ్చిన ఒక 96 గజాల స్థలం, ఉయ్యూరు శ్రీలంక కాలనీలో అమ్మకానికి వచ్చిన ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. హాయ్, నా పేరైతే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కో లైక్ అయితే ఇస్తాను అనుకుంటున్నారు, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ఉయ్యూరు శ్రీలంక కాలనీలో వచ్చిన 96 గజాల ఇంటి స్థలం అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ యొక్క కొలతలు చూసుకున్నట్లయితే 20 అడుగుల వెడల్పు, 40 అడుగుల లోతు అయితే వస్తుంది. EastFacing, తూర్పు ఫేస్ స్థలం అండి. 22 అడుగుల సిమెంట్ రోడ్డు అయితే ఉంది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. చుట్టుపక్కల ఇళ్ల మధ్యలోనే మనకి ఈ స్థలం అయితే రావడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు. చుట్టూ ఉన్న లొకేషన్ కూడా మా వాళ్ళు అయితే చూపించడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీలో మనకి బోరు కూడా వేయడం అయితే జరిగిందండి. ఫౌండేషన్ కూడా వేసుకున్నారు, హైట్కి అయితే లాక్కున్నారు ఈ స్థలాన్ని. మనం డైరెక్ట్ రెడీ టు కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటారో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ అయినా తెలియజేయండి. లేదు అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో వచ్చేసేసరికి ఈ ప్రాపర్టీ సంబంధించిన వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చానండి. ఆ వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి మీరు ప్రాపర్టీని చూసి ఆ పక్కన షెడ్యూల్ టూర్ అని కనుక క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్తో పాటు విజిటింగ్ సంబంధించి మీ పేరు, ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు ఎప్పుడు ఏ టైంలో విజిట్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ రాసి సెండ్ the message కనుక క్లిక్ చేసినట్లయితే మా వాళ్ళు తిరిగి మీకు కాల్ చేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారండి. మీకు ఆ షెడ్యూల్ టూర్లోనే మీకు పక్కనే ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ మ్యాప్ కూడా ఉంటుంది. ఒకసారి అయితే లొకేషన్ కూడా చూడగలరనమాట. ఎవరైతే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటారో స్క్రీన్ పై ఉన్న నెంబర్కైనా కాల్ చేయండి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల మధ్యలో. లేదు అనుకుంటే కనుక
డిస్క్రిప్షన్లో అయితే వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చానండి ఈ ప్రాపర్టీ సంబంధించింది. ఆ ప్రాపర్టీ సంబంధించిన వెబ్సైట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, లొకేషన్తో పాటుగా పక్కన షెడ్యూల్ టూర్ అని అయితే ఉంటుంది. షెడ్యూల్ టూర్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా వచ్చేసేసరికి మీకు ఒక మెసేజ్ అయితే కనబడుతుందండి. మీ పేరు, ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి, అట్లాగే కింద వచ్చేసరికి మీరు ఏ టైంలో విజిట్ చేయాలనుకుంటున్నారు, డేట్, టైం రాసి కనుక సెండ్ మెసేజ్ కనుక కొట్టినట్లయితే డైరెక్ట్గా మాకు అందుతుందండి. మేమే తిరిగి మీకు కాల్ చేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. Thank you for watching SB associate Nazeer.